telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో భాగంగా ఒక సాధారణ వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థానానికి ఆర్థికంగా ఎదగడానికి ఉన్నటువంటి అవకాశాల అన్వేషణలో భాగంగా మనం ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుంటున్నాం. సో మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇంతవరకు చాలా వీడియోస్ను చూసాం, చాలా రకాలైనటువంటి ఫండ్ వెరైటీస్ను చూసాం. అలాగే మనకి ఇక్కడ ఉన్నటువంటి మేజర్ వెరైటీ ఏంటంటే ELSS tax saving fund అనమాట. సో ఈ ట్యాక్స్ సేవింగ్ ఫండ్ అనేది మనకు జాబ్ చేస్తున్నటువంటి చాలా మందికి యూజ్ అయ్యేటువంటి ఫండ్. అలాగే చాలా మంది ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ కిందకు వస్తారో అలాంటి వాళ్ళందరికీ కూడా యూజ్ అయ్యేటువంటి ఫండ్ అనమాట. సో సెక్షన్ 80C కింద మనం ఇక్కడ పెట్టినటువంటి investement అన్నింటి కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ అనేది పొందవచ్చు అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ మ్యూచువల్ ఫండ్ అనేది చాలా ఇంపార్టెంట్, అలాగే చాలా వరకు యూజ్ అవుతుంది అనమాట. సో మనం ఎక్కడైనా సరే LIC పాలసీస్లోనో లేకుంటే ఇంకో చోట ఇన్వెస్ట్ చేసి ఎగ్జామ్షన్ పొందే కన్నా మనం ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో కూడా మనం ఇన్వెస్ట్ చేసుకుని మంచి రిటర్న్స్ను సంపాదిస్తూ దాంతోపాటుగా మనం వచ్చేసి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కూడా పొందేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎవరైతే ట్యాక్స్ ఎగ్జామ్షన్ కిందకి లేకుంటే ట్యాక్స్ స్లాబ్ కిందకి వస్తారో అలాంటి వాళ్లకు ఈ ELSS tax saving fund అనేది మనకు యూజ్ అవుతుంది. దీంట్లో కూడా మనకు చాలా రకాలైనటువంటి ఫండ్స్ అనేటివి ఉన్నాయి. వాటన్నింటి గురించి కూడా మనము డిస్కషన్ అనేది చేసుకుంటాం. సో ముందుగా మనం ఏదైతే ట్యాక్స్ అన్నది పే చేస్తుంటామో, మనము ఇన్ కేస్ ఎక్కువ స్లాబ్ లేక వచ్చామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం 20% 30% స్లాబ్ లేక వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము దీన్ని యూజ్ చేసుకోవాలి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనం వచ్చేసి 5% స్లాబ్లో ఇట్లున్నప్పుడు మనకు ఇది పెద్ద మ్యాండేటరీ అనేది కాదు. సో ఈ 5% పే చేయడమే మంచిది. మనం ఇక్కడ వచ్చేసి ఈ మ్యూచువల్ ఫండ్స్ లేకి వెళ్ళడమో లేకుంటే రిస్క్ తీసుకోవడం కన్నా 5% ట్యాక్స్ పే చేయడమే కొంతవరకు ఉత్తమం అనమాట. సో ఎప్పుడైతే market వచ్చేసి డౌన్కి వస్తుందో, stock market డౌన్కి వస్తుందో, అలాంటి సందర్భాల్లో మనం ఖచ్చితంగా ఇలాంటి స్కీమ్స్ తీసుకొని బెనిఫిట్ పొందొచ్చు ఒక విధంగా. ఇంకో విధంగా చెప్పాలనుకుంటే తక్కువ స్లాబ్ ఉన్నప్పుడు ఒక 5% కానీ అట్లా ఉన్నప్పుడు మనం ట్యాక్స్ పే చేయడం కూడా మంచిది అనమాట. సో ఎక్కువ స్లాబ్ వాళ్ళకు ఇది మేజర్గా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ELSS అంటే ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి హై రిస్క్ అనేది ఉంటుందని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు. సో ఈక్విటీ స్టాక్స్ లో పెడుతున్నామంటే stock market లో డైరెక్ట్ గా పెడుతున్నట్లే లెక్క అనమాట. సో ఖచ్చితంగా ఇక్కడ రిస్క్ అనేది ఉంటుంది. These mutual funds maintain portfolio largely in the stocks. However, you cannot sell this unit for 3 years from the purchase date. You can save the taxes by showing investment as deduction under 80C. So ఇక్కడ వీటికి వచ్చేసి ఒక లాకింగ్ పీరియడ్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అంటే 3 years వరకు మనం దీన్ని విత్డ్రా కానీ సెల్ కానీ చేయలేము. అయితే ఆ తర్వాత మనకు వచ్చేసి market వచ్చేసి మంచిగా ఉండి మనకు బాగుంటే ఖచ్చితంగా మనకు రిటర్న్స్ అనేవి మంచిగానే ఇస్తాయి. అయితే ఎవరైతే లాంగ్ రన్ లో ఇన్వెస్ట్ చేసుకోవాలి అనుకుంటారో అలాంటి వాళ్ళు మంచి ఫండ్ని తీసుకుని ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మనకు ఒకవైపు అండర్ సెక్షన్ 80C కింద మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది వస్తుంది. దాంతోపాటుగా మనకు వచ్చేసి మంచి రిటర్న్స్ కూడా సంపాదించుకునేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ కూడా మనం వచ్చేసి కొన్ని ఫండ్స్ చూద్దాం. సో ఏ టాప్ ఫండ్స్ ఉన్నాయి, టాప్ ELSS funds ఏవైతే రిటర్న్స్ ఇస్తున్నాయో ఆ ఫండ్స్ కూడా కొన్నింటిని చూద్దాం. ఇక్కడ వచ్చేసి మేజర్ గా మనం చూసినట్లయితే రిలయన్స్ ట్యాక్స్ సేవర్ ఫండ్ ఇక్కడ వచ్చేసి మనకు 3 years చూసినట్లయితే 9.2% రిటర్న్ అనేది ఇస్తుంది. అలాగే 5 years చూసినట్లయితే 21.12% మనకు రిటర్న్ అనేది ఇస్తుంది. అలాగే DSP Black Rock tax saver fund చూసినట్లయితే 3 years లో 14.3%, అలాగే 5 years లో 20.7% రిటర్న్ అనేది చూపిస్తుంది. అలాగే మనకు వచ్చేసి Axis long term equity fund చూసినట్లయితే 14.5% వచ్చేసి మనకు వచ్చేసి 3 years లోను, అలాగే 5 years లో 24.6% గా రిటర్న్ అనేది చూపిస్తుంది. అలాగే Aditya Birla Sun Life tax relief 96 అని చెప్పేసి ఈ ఫండ్ చూసినట్లయితే 15.9%, అలాగే 5 years చూసినట్లయితే 23.5% మనకు రిటర్న్ అనేది చూపిస్తుంది. అలాగే SBI Magnum tax gain scheme చూసినట్లయితే మనకు వచ్చేసి 3 years గా 8.7%, అలాగే 5 years చూసినట్లయితే 17.40% వచ్చేసి మనకు చూపిస్తుంది. ICICI Prudential long term equity fund tax saving చూసినట్లయితే 3 years లో మనకు వచ్చేసి 12%, అలాగే 5 years చూసినట్లయితే 20% గా ఉంది. సో కరెంట్ సిచ్యువేషన్స్ లో మనకు వచ్చేసి ఈ ఫండ్స్ అన్ని కూడా బాగా కరెక్ట్ అయి ఉన్నాయి. వీటిలో మనకు వచ్చేసి NAV values బాగా డౌన్ అయి ఉన్నాయి కాబట్టి వీటిలో మనం ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా మంచి బెనిఫిట్ రెండు విధాలుగా మనకు ఒక విధంగా ట్యాక్స్ సేవింగ్, ఇంకో విధంగా మనకు వచ్చేసి మంచి రిటర్న్ కూడా గెయిన్ చేసుకునేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఎవరైతే మిత్రులు ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి వాళ్ళు కొన్ని ఫండ్స్ అనలైజ్ చేసుకుని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మంచి ఉపయోగం అనేది ఉంటుంది అనమాట. అలాగే మనం ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే so Axis long term equity fund direct plan growth. అలాగే ఇక్కడ మనం ఒకసారి చూసినట్లయితే ఈక్విటీ ELSS ఇక్కడ వచ్చేసి బార్ ట్యాక్స్ సేవింగ్ అని చెప్పేసి ఉందన్నమాట. కాబట్టి మీరు డైరెక్ట్ గా ఇన్ కేస్ ఇన్వెస్ట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు తీసుకున్నటువంటి ఫండ్ ELSS కిందికి ట్యాక్స్ సేవింగ్ కిందికి వస్తుందా రాదన్నది ఖచ్చితంగా మీరు చూసుకోండి. అలాగే ఈ ఫండ్ లో మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం వచ్చేసి SIP method లో కాకుండా లంసప్ మెథడ్ లో ఇన్వెస్ట్ చేసేదానికి ట్రై చేయండి. సో లంసప్ మెథడ్ లో అందులోనూ మనకు వచ్చేసి పర్ ఇయర్ లో 2-3 టైమ్స్ అయినా సరే చేసుకోవచ్చు. క్వార్టర్లీ వైజ్ కానీ ఎప్పుడైతే market వచ్చేసి డౌన్ అయిందో అలాంటప్పుడు లంసప్ మెథడ్ లో ఇన్వెస్ట్ చేసుకునేదానికి ట్రై చేయండి. ఒక 50,000 ఇన్వెస్ట్ చేసామనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు, సో ఆ 50,000 ఒకేసారి మనం వచ్చేసి ట్యాక్స్ సేవింగ్ కిందకి చూపించుకునేచ్చు అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మినిమం investement వచ్చేసి 500 తోనే స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఎవరైతే తక్కువ రిటర్న్స్ సంపాదిస్తూ లేకుంటే తక్కువ సాలరీడ్ పీపుల్ ఉంటారో, తక్కువ శాలరీ వస్తుంటుందో అలాంటి వాళ్ళు కూడా దీన్ని వచ్చేసి ఒక 1000 రూపీస్ లేకుంటే 2000 రూపీస్ మంత్లీ వైజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. లేదు మంత్లీ చేయలేమనుకున్న వాళ్ళకి కూడా ఇక్కడ వచ్చేసి మినిమం investement 500 ఉంది కాబట్టి ఈవెన్ 2000 3000 కూడా క్వార్టర్లీ వైజ్ 6 మంత్స్ వైజ్ మనం వచ్చేసి investement అనేది చేసుకోవచ్చు అనమాట. సో అలాగే ఇక్కడ వచ్చేసి డైరెక్ట్ ప్లాన్ లో రెగ్యులర్ ప్లాన్ లోను ఒకసారి మనం గమనించినట్లయితే ఎక్స్పెన్స్ రేషియోలు. సో చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే జాబ్ చేస్తుంటారో అలాంటి వాళ్ళకు వచ్చేసి చాలా మంది ఈ మీడియేటర్స్, బ్రోకర్స్ అనే వాళ్ళు కన్సల్ట్ అయ్యేసి మేము వచ్చేసి మీకు ట్యాక్స్ సేవింగ్ ప్లాన్ అనేది చూపిస్తాము, దీంట్లో ఇన్వెస్ట్ చేయండి, దాంట్లో ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేసి చేయిస్తున్నారు. సో మీరు ఖచ్చితంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది వచ్చేసి మనకు డైరెక్ట్ ఫండా లేకుంటే రెగ్యులర్ ఫండా. రెగ్యులర్ ఫండ్ అయితే మనం పే చేసినటువంటి కమిషన్ ఎంత, డైరెక్ట్ ఫండ్ అయితే ఎంత అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మనం డైరెక్ట్ గా చూస్తున్నాం 1.24% డైరెక్ట్ ఫండ్ లోను, అలాగే రెగ్యులర్ ఫండ్ లో 2.25% అనేది ఉంది. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనం ఎక్కువగా లాస్ అయ్యేదానికి అవకాశం అనేది మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ మనం ఒకసారి గమనించినట్లయితే మనకు వచ్చేసి ఆల్మోస్ట్ 23 lakhs difference అనేది కనిపిస్తుంది. 25 years లో చూసినట్లయితే 23 lakhs difference అనేది కనిపిస్తుంది అనమాట. సో ఒక విధంగా మనం ట్యాక్స్ సేవ్ చేస్తున్నాం, ఒక విధంగా మనం రిటర్న్ కూడా పొందుతున్నాం. అయితే ఇక్కడ డైరెక్ట్ ఫండ్ తీసుకోవడం వలన మనకు మంచి పర్సంటేజ్ అనేది ఇక్కడ మంచి పర్సంటేజ్ ఆఫ్ ఇన్కమ్ అనేది వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ చూసినట్లయితే మనకు వచ్చేసి ఈ ఫండ్ వచ్చేసి బాగా డ్రాప్ అయింది. సో ఎవరైతే మిత్రులు ప్లాన్ చేసుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళు వచ్చేసి మనము ఈ ఫండ్కు వెళ్ళినట్లయితే మనకు మంచి రిటర్న్ వచ్చేదానికి, అలాగే ట్యాక్స్ కూడా మనకు సేవ్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఎవరైతే 20% లో 30% లో ఉంటారో, 30% స్లాబ్ లో ట్యాక్స్ స్లాబ్ లో ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. సో 5% స్లాబ్ లో ఉండే వాళ్ళకు పెద్దగా యూజ్ కాకపోవచ్చు, కానీ 20% అలాగే 30% ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఇది యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ అందులోనూ ఎగ్జిట్ లోడ్ నన్ అని పెట్టాడు కానీ, సో ఖచ్చితంగా ఈ ఎగ్జిట్ లోడ్ అంటే మనం ఎగ్జిట్ కావాలంటే ఖచ్చితంగా మనం 3 years wait చేసి ఎగ్జిట్ కావాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒకసారి ఏ ఏ స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారు సో చూసినట్లయితే మనకు వచ్చేసి మేజర్గా TCS, HDFC bank, అలాగే కోటక్ మహీంద్రా, ఇంకా మనం చూసినట్లయితే HDFC, Maruti. So ఒకసారి మీరు గమనించినట్లయితే ఈ మారుతి స్టాక్స్ లో ఎక్కువ మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు investement అనేది చేయడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ అందరూ కూడా 3% 4% అమౌంట్ మారుతిలో ఇన్వెస్ట్ చేశారు. సో ఎందుకు మారుతిలో ఇన్వెస్ట్ చేశారంటే మారుతి మంచి స్ట్రాంగ్ కంపెనీ. సో వీళ్ళ పాస్ట్ హిస్టారికల్ డేటా చూడొచ్చు, మంచిగా ఉంది. అయితే కరెంట్ సిచ్యువేషన్ లో స్టాక్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ 10,000 నుంచి మనకు వచ్చేసి ఒక 6,500 7,000 కు డ్రాప్ అయిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆల్మోస్ట్ 30% డ్రాపింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు వచ్చేసి గోల్డెన్ స్టాక్ అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మనకు సన్ ఫార్మా కూడా మంచి కంపెనీనే. అలాగే మనకు వచ్చేసి ఎవెన్యూ సూపర్ market ఇది కూడా బాగుంది. అలాగే మదర్ సుమి, సో మదర్ సుమి రీసెంట్గా మనకు వచ్చేసి బోనస్ స్టాక్ కూడా ఇష్యూ చేశాడు. సో దీనికి కూడా మంచి గ్రోత్ అనేది ఉంది. అలాగే సుందరం ఫైనాన్స్, ఇంకా మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి దేవీస్ ల్యాబ్స్, MCX, మనం చెప్పుకోదగిన మంచి స్టాక్స్ చూసినట్లయితే సన్ ఫార్మా, ఇంకా TTK health care, ఇంకా బజాజ్ ఫైనాన్షియల్ సర్వీసెస్. సో ఈ స్టాక్స్ మనకు వచ్చేసి మంచి గ్రోత్ అనేవి ఇచ్చేదానికి అవకాశం అనేది ఉంది. సో వీళ్ళు కూడా వీళ్ళ డైవర్సిఫికేషన్ ఎక్కువగా మనకు వచ్చేసి బ్యాంకింగ్ సెక్టార్ సైడే ఎక్కువగా వీళ్ళ investement అనేది ఉంది. అయితే మనం పాస్ట్ 2 ఇయర్స్ లో ఒకసారి బ్యాంక్ nifty ని గమనించినట్లయితే bank nifty విపరీతంగా పెరగడానికి ఒక విధమైనటువంటి కారణం మ్యూచువల్ ఫండ్స్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే వీళ్ళు మ్యూచువల్ ఫండ్స్ లో ఉన్నటువంటి అమౌంట్ ను దీన్ని కంప్లీట్ గా ఒక 30 to 40% amount ను ఏదైతే అమౌంట్ మనం ఇన్వెస్ట్ చేస్తున్నామో ప్రతి మ్యూచువల్ ఫండ్ వాళ్ళు కూడా 30 to 40% amount ను బ్యాంకింగ్ సెక్టార్ వైపు మళ్లించడం వల్లనే మనకు వచ్చేసి ఈ bank nifty కూడా బాగా పెరుగుతుందని చెప్పి కూడా ఒక విధంగా చెప్పుకోవచ్చు అనమాట. సో అలాగే మనం ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే ఎవరైతే ఈ ట్యాక్స్ సేవింగ్ ప్లాన్కి వెళ్ళాలనుకుంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఒక విధంగా అడ్వైజర్ అయితే తీసుకోండి. సో ఫైనాన్షియల్ కన్సల్టెంట్ ను మీ కన్సల్ట్ అయ్యి ఖచ్చితంగా ఆ అడ్వైజర్ అయితే తీసుకోండి. అయితే మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు జస్ట్ బ్లైండ్గా వెళ్ళేసి ఏదో బ్యాంక్లోనో లేకుండా ఉంటే ఏదో థర్డ్ పార్టీ వెబ్సైట్లోనో ఇన్వెస్ట్ చేయకుండా ఖచ్చితంగా వాళ్ళను కన్సల్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి ఒక డాక్యుమెంట్ అయితే తీసుకోండి. సో అది వచ్చేసి డైరెక్ట్ ప్లాన్, రెగ్యులర్ ప్లాన్ అన్న దాని మీద క్లారిటీ అయితే తెచ్చుకోండి. మనం ఎప్పుడు కూడా డైరెక్ట్ ప్లాన్లోనే ఇన్వెస్ట్ చేయాలి. రెగ్యులర్ ప్లాన్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఎక్కువగా లాస్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే ఇదేదో ఒక రోజు పెట్టేసి మనం తీసేది కాదు, over a period of time 3 years above 3 years కాబట్టి ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ వచ్చేసి ల్యాక్స్ లో ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆ డాక్యుమెంట్స్ క్లియర్ గా చదివి డైరెక్ట్ ప్లాన్ లో